ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికి శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ దేవునికి కలుగును గా ఈ టీవీ ప్రోగ్రామ్ వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభములు దీవెనలు మేళ్ళు దేవుడు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దేవుడిని సమాధానము మీకు నిరంతరము తోడై ఉండునుగాక ఆమెన్ కళమూసుకుందామా ప్రార్థన మహాపరిషుధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవా నీకు వెలకట్టలేని నీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను ఇదిగో తండ్రి దినమున వాక్యమించినటువంటి ప్రతి బిడ్డ మీదకి నీ కృపా కనికరపు దీవెన మేలని దయచేసి ప్రతి బిడ్డతో కూడా మాట్లాడండి ప్రతి బిడ్డని బలపరచండి ప్రతి బిడ్డను దీవించండి ప్రతి బిడ్డను ఆశీర్వదించి గొప్ప కార్యాలు ప్రతి బిడ్డ జీవితంలో జరిపించండి నీ ఆస్తుని సెలవు చాటును మెరుగుపరచండి నాయన ప్రత్యేకమైన అభిషేకంతో నింపి నీ నోటి బురగా వాడుకోనమని నీవు మాత్రమే మహిమ పొందమని యేసు నామములు ప్రార్థించి వేడుకుని దీవెనలను పొంది ఉన్నాం తండ్రి ఆమెన్ దేవునికి స్తోత్రం కలుగునుగాక ప్రిధిని బిడ్డారా ఈరోజు దేవుని మాట వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఏసునామములు దీవించబడిన గాక క్రైస్తవ ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో పంచుకోబోతున్నాడు ప్రిధోని బిడ్డారా సో ప్రతిదీ కూడా ఎంతో ప్రాముఖ్యమైన దే దేవుని యొక్క క్రైస్తాబాద్ జీవితంలో కానీ అన్నిటికాడికి చాలా ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది ప్రిధన బిళ్ళారా అది ఎంత ప్రాముఖ్యం అంటే నీ జీవితాన్నే మార్చివేసి ఒక ఉన్నతమైన స్థితిలో నేను నిలబెట్టి నీతో దేవుడి నడిచి దేవుడి ప్రణాళిక నీ జీవితంలో ఉన్నట్లుగా దేవుడే నేను నమ్మునట్లుగా చేసేటువంటి ఒక అద్భుతమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ప్రిధన్ బిళ్ళారా ఒకవేళ ఈ మాట ఈ మాట దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి ఈ మాట నీ ఆత్మీయ జీవితంలో గట్టిగా పట్టుకున్నట్లయితే నువ్వు ఒక ప్రత్యేకమైన దేవుని శక్తి కలిగిన వ్యక్తిగా మార్చబడుతావు ప్రియుని బిడ్డారా ఏంటి క్రైస్తవ జీవితంలో ఆత్మీయ క్రైస్తవ జీవితంలో శ్రేష్టమైన బలమైన గొప్ప మాట ఏంటి అంటే ప్రిదని బిడ్డారా దేవుని మాట దేవుని మాటకు లోబడి విధేయత చూపించి విని వాటి చొప్పున జీవడమే జీవించడమే కొట్టి దేవుని గనపరుద్దామా ప్రిధనబిడ్లారా దేవుడి వాక్యములకి మనం వెళ్దాం మొదటి సమయంలో గ్రంథం పదహైదు అధ్యాయం ఇరవై రెండవ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం బిడ్డారా అందుకు సమయాలు తాను సెలిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకున్నటం వలన యుగోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించడం వలన ఆయన సంతోషించున ఆలోచించము బలులు అర్పించట కంటే ఆజ్ఞను గైకునుటయు పొట్టెళ్ళు కొవ్వు అర్పించడం కంటే మాట యూనిటయు శ్రేష్టము హీలు ఏం చెప్తామా ప్రతి దొనిబిడ్డలరా చూడండి ప్రతి దొనిబిడారా తాను సలీపించిన ఆజ్ఞ ఒకటి గైకుంట వల్ల యోహోవాకు సంతోషం అంట ఈ మాట చూడండి మనం ఎన్నో మార్లు దేవుడి మందిరానికి వెళ్తూ ఉంటాం టీవీలో యూట్యూబ్లో వెబ్సైట్లో ఇంకా దైవజనులు చెప్పినప్పుడు ఇంకా మనం ప్రేమించి దగ్గర తీసుకొని మాట్లాడినప్పుడు దేవుడి మాటలు విన్నట్టుగా వింటూ ఉంటాం పక్కన పెడుతూ ఉంటామండి నువ్వు ఎప్పుడైతే ప్రిధ్వని బిడ్డారా దేవుడి మాటలు విని అవి నా జీవితానికి దీవెనలు అవి నా జీవితానికి ఆశీర్వాదములు సో దేవుడి మాట చొప్పున నేను జీవించాలి దేవుడి మాట చొప్పున నా జీవితంతో నేను నా జీవితాన్ని నేను కట్టుకోవాలి దేవుడి వాక్యానుసారంగా నేను జీవించినట్లయితే నా జీవితము ఫలభరితంగా ఉంటుందని నువ్వు ఎప్పుడైతే గుర్తిరిగిన వ్యక్తిగా ఉంటావో ప్రిధ్వని బిడ్డారా అప్పుడు జరిగే ఒక అద్భుతమైన గొప్ప భీకరమైన కారం నీ జీవితంలో తెలుసా ప్రిధ్వని బిడ్డరా ఈ ప్రపంచంలోని వెండి బంగారు వజ్ర వైడూర్యాలు ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైనా నీ దగ్గరికి తీసుకొచ్చి పెట్టినా కూడా దాని మీద నీకు ఎక్కువ ఇష్టం ఉండదండి దాని కాడికి నువ్వు ఎక్కువ ఎవరిని ప్రేమించే వ్యక్తిగా ఉంటావు అంటే దేవుని ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉంటావు ప్రదొని బిడ్డరా ఎప్పటిదీ నువ్వు దేవుని ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉంటావో దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి వ్యక్తిగా నువ్వు జీవితంలో నీ జీవితంలో మొదటి స్థానం నువ్వు తీసుకుంటావో దేవునికి స్తోత్రం కలుగునగాక దేవుడు నిన్ను చేసినందుకు దేవుడు నిన్ను పిలుచుకున్నందుకు దేవుడు తన ప్రాణం ఇచ్చి నిన్ను కొన్నందుకు పరలోకం దేవుడు నిన్ను చూచినప్పుడల్లా నిన్ను బట్టి నిన్ను బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు అంటే పిద్దు బిల్లారా చూడండి ఎంత గొప్ప అద్భుతమైన మాట దేవుని మాటకు నువ్వు లోబడితే దేవునికి నిన్ను బట్టి సంతోషమంట ఒకవేళ దేవుని మాటకు నువ్వు లోబడకుండా ఈ భూమి మీద ఎంత కాలము నువ్వు జీవించినా ఎంత కాలము జీవించినా ఎంత కాలము జీవించినా రెండు మాటలు నేను నీతో పంచుకుంటానండి మొట్టమొదటిగా నిన్ను బట్టి దేవునికి ఎంత మాత్రం కూడా సంతోషం ఉండదండి రెండో చెప్పమంటావా నీకు కూడా నిన్ను బట్టి సంతోషం ఉండదండి ఎందుకు తెలుసా నువ్వు వెళ్తున్న మార్గం కరెక్ట్ కాదని దేవుని ఆత్మ నీళ్ళు నుంచి నీకు చెప్తుందండి ఆత్మ ఏం చెప్తా తెలుసా నువ్వు అపద్ధికుడి అని చెప్తుంది నువ్వు మోసగాడు అని చెప్తుంది నువ్వు దేవుని ప్రేమించలేదని చెప్తాది చెప్తుంది దేవుడి నీ కొరకు ప్రేమించి ప్రాణం పెట్టాడని చెప్తుంది నీళ్ళు ఒక భయంకరమైన ఒక యుద్ధ వాతావరణమే నెలకొంటుంది బిర్ధ కారణం ఏంటి అంటే నువ్వు దేవుడి మాటకు విను తిరిగి ఉంటున్నావు పెడుదేంబిట్లరా దేవుని మాటకు నువ్వు ఎప్పుడైతే తిరిగి ఉంటావో దేవుడి యొక్క సమాధానము నీ హృదయంలో ఉండదండి దేవుడి యొక్క పరిపూర్ణమైన చిత్తము నీ జీవితంలో జరిపించాలని దేవుడు ఆశ కలిగినా కూడా దానికి నువ్వు లోబడకుండా అడుగులు ముందుకేసినప్పుడు నీ జీవితంలో అలజడి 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 అందుకే ఇప్పుడు చొనిపెట్టారా క్రైస్తవ జీవి ఆత్మీయ జీవితంలో చాలా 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 ప్రాముఖ్యమైనది అంటే ఆయన మాట వినడము అండి ఆయన మాట వినడము ఆయన మాట వినడము అది ఎంత శ్రేష్టం అంటే దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు చనిపెట్టారా చూడండి ఈ మాట మరొక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాము అందుకు సమయంలో తాను సలిపించిన ఆజ్ఞను ఒకడు గైగునడం వల్ల ఎక్కువ ఎగోగా సంతోషించినట్లు ఒకడు దహనములను బలులను అర్పించడం వలన ఆయన సంతోషించున దహన బలులు బలులు నువ్వు ఏది ఏమి దేవుని సన్నిధిలో అర్పించినా కూడా ఆయన మాట వినకుండా నువ్వు ఏది దేవునికి ఇచ్చి దేవుని సంతోషపెట్టి నేను మంచివాడను నేను మంచు దాన్ని చూడు అని నువ్వు చెప్పినా కూడా దేవుడు అస్సలు దాన్ని లెక్కచాడు అంట అస్సలు దాన్ని లెక్కచాడు అంటండి అస్సలే లెక్కచాడు అంట చూడండి మాట చూడండి ఆలోచించము బలు అర్పించుకుంటే ఆజ్ఞలు గౌకుంటాయు పొట్టెలకు అనిపించడం కంటే మాట యూనిట్యు శ్రేష్టము దేవుడి మాట విని దాని ప్రకారంగా జీవించినట్లయితే ఒక శ్రేష్టమైన జీవితాన్ని భూమి మీద నువ్వు జీవిస్తున్నావని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు ప్రదన్ బిడ్డరా ఒక శ్రేష్టమైన జీవితము అని నీ జీవితాన్ని దేవుడు చెప్పాలి లేదా దేవుడు నిన్ను ఒక శ్రేష్టమైన జీవితంగా నిన్ను చేయాలి అంటే అది నీ మీదనే ఆధారపడింది ఇప్పుడు దొరి బిడ్డారా ఎలా నీ మీద ఆధారపడిందంటే నువ్వు దేవుడి మాటకు లోబడేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే దేవుడి వాక్యానుసరిగా జీవించుటకు నడుము బిగించిన వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు తీసుకున్నటువంటి ఆ బలమైన నిర్ణయము నీకు ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తుంది ప్రతిదిన బిడ్డలారా నువ్వు తీసుకునే ఆ బలమైన నిర్ణయము నీ యొక్క శ్రేష్ట జీవితాన్ని అనేకులకి దీవెనకరంగా మార్చడానికి ఎంతో ఆశీర్వాదకరంగా మార్చడానికి కారణం నీ జీవితంలో నీ చేతులని దేవుడు పెట్టాడండి నువ్వు ఆ తీర్మానం తీసుకున్నట్లయితే దేవుడు నిన్ను అంత గొప్ప దీవెనతో నింపాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆస్తికి వెళ్ళి ఉంటున్నాడు ప్రధ్వని బిడ్డారా దేవుడి వాక్యంలో మనం చూసినట్లయితే కొన్ని మాటలు నేను మీతో పంచుకుంటాను ప్రధ్వని బిడ్డారా ఏంటి మాట దేవుని మాట మనం వినేటప్పుడు కూడా ఏదో సనుగుతూనో గొనుగుతూనో నచ్చకనో లేకపోతే గానీ ఇంకొక టైప్ ఆపు ఎప్పుడు కూడా దేవుడి మాటకు మనము లోబడినట్లుగా అలా బాధతో ఎప్పుడు కూడా లోబడకూడదండి లోబడకూడదండి కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే దేవుడి మందిరానికి వస్తారు దేవుడి మాట విన్నట్టుగా వింటారు వినక తప్పదన్నట్టుగా ఉంటారు కానీ వారి హృదయాలు వేరుగా ఉంటాయండి వేరుగా ఉంటాయి వారి ఆలోచనలు వేరుగా ఉంటాయి వారి తలంపులు వేరుగా ఉంటాయి అది కాదు ఇప్పుడు దొరుకుబిడారా దేవుడి మాటను వినేటువంటి విషయంలో నీ ఆత్మీయ జీవితము గొప్పగా దీవించబడాలి అంటే దేవుడి వాక్యం ఏం చెప్తుందో చూద్దామండి కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ కట్టడములను విధులను గైకొనమని నీ దేవుడని నీకు ఆజ్ఞాపించినాడు గనుక నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకోవలేను అలా చెప్దామా ఎటువంటి అంట నువ్వు దేవునికి లోబడేటువంటి విషయంలో కూడా దేవుడు ఏ ఆజ్ఞలైతే పాటించమన్నాడో దాన్ని పాటించుటకు నువ్వు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఎలా ఉండాలంట పూర్ణ పూర్ణ హృదయముతోను ఆ ఆ దేవుని మాటలను నేను పరిపూర్ణంగా చేస్తాను ఇష్టపూర్వకంగా చేస్తాను హృదయములో ఇష్టపూర్వకంగా ఈ శరీరము ద్వారా సంపూర్ణంగా దాన్ని నేను జరిపిస్తాను అని ఆజ్ఞలు పాటించేదానికి ఒక తీర్మానము తీసుకున్న వ్యక్తిగా నేను జీవిస్తాను అని ఎప్పుడైతే నువ్వు తీర్మానం తీసుకుంటావో ప్రా ఆ తీర్మానాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించడం పెడతాడు దేవుడు నిన్ను బట్టి సంతోషం కాదు కానీ ఎంతో గొప్ప సంతోషించేటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను బట్టి మార్చిబడతాడు ప్రిధోని బిడ్డారా చూడండి ప్రిధోని బిడ్డారా అనేక మంది జీవితాలలో గొప్ప గొప్ప దీవెనలు ఎలా పొందుకున్నారంటే ఆయన మాటకు లోబడడం వల్లేనండి ఆయన మాటకు లోబడ్డం అనేది ఒక వ్యక్తి జీవితంలో జరిగినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని బట్టి సంతోషిస్తాడు అంతేకాదు ప్రిధోని బిడ్డరా ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడడం వదిలిపెట్ట డు ఆ వ్యక్తిని ఆశీర్వదించడం కూడా దేవుడు మొదలు పెడతాడు ప్రతి ఒక్కరా చూడండి దేవుడి వాక్యంలో మనం చూసినట్లయితే ఆది కాండం అధ్యాయం ఇరవై రెండు వచ్చినాన్ని కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం నోవాహు అట్లు చేశాను దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు దేవుడు నోవాహుతో ఏదైతే చేయమన్నాడో ఏదైతే చేయమన్నాడో ఏదైతే చేయమన్నాడో అది చేయడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో దేవుడు నోవాహుతో మాట్లాడడం మొదలు పెట్టాడండి అంతేకాదు అనేక మంది ఆ నోవాహు ఆ కాలంలో నోవాహు ఒకడు మాత్రమే నిందారయుతుడిగా నిలబడ్డాడు కథమవారి జీవితాలు ఏంటంటే తమకిష్టమైన జీవితాలు దేవుడు ఒకటి చెబితే వాళ్ళు ఇంకొకటి చేస్తూ వెళ్ళిపోయారండి అది దేవునికి నచ్చలేదు అప్పట్టు నోవాహు కాలంలో అనేక మంది ఏమైపోయినారంటే దేవుడి కోపానికి గురై కావడం జరిగింది ప్రిదన్ పిల్లల నలభై దినములు రాత్రి బగ్గలు ప్రచండమైనటువంటి వర్షాన్ని దేవుడు ద్వారం తెరిస్తే ఆ యొక్క వర్షానికి ప్రపంచంలో ఉన్నటువంటి జీవకోటి యావక్తి కూడా చనిపోయింది అయితే నవాహు దేవుడు ఏదైతే చెబుతున్నాడో ఏ మాట అయితే చెబుతున్నాడో ఆ మాట చేయడం మొదలుపెట్టాడు ఆ మాట చేయడం వల్ల దేవుడు అతన్ని ఎంతగానో దీవించాడు అతని కుటుంబాన్ని దేవుడు ప్రత్యేకించుకున్నాడు అతని కుటుంబాన్ని దేవుడు కాపాడాడు అతని కుటుంబం కోసం దేవుడు ఒక ఓటను సిద్ధం చేశాడు అతనితో తన నిబంధనను కూడా పూర్తి చేశాడు ఇప్పుడు బిడ్డారా గమనించండి మనము ఎప్పుడైతే లోబడ్డం మొదలు పెడతామో సంపూర్ణ దేవుడి నిబంధన అనేది దేవుడి ఉన్నతమైన ప్రణాళిక అనేది మన పట్ల పూర్తి కావడం జరుగుతూ ఉంటుంది ద్వారా దేవుడి యొక్క ఆలోచనలో చూసినట్లయితే దేవుడి బిడ్డలను దేవుడు ప్రతి దినము దీవించాలని ఆశ అండి నువ్వు మాట్లాడిన ప్రతి మాట దీవెనకరంగా ఉండాలని నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీవెనకరంగా ఉండాలని నువ్వు ఉన్న కాలేజీ నువ్వు ఉన్న స్కూల్లో లేకపోతే నువ్వు ఉన్నటువంటి పని చేసే చోట నీ జీవితంలో ప్రతి ఒక్కరి ఎక్కడికి వెళ్ళినా కూడా నీ మాట నీ ప్రవర్తన నీ ఆలోచనలు నీ అడుగులు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి నువ్వు దీవించబడిన వ్యక్తిగా దేవుడి ఆజ్ఞలు పాటించే వ్యక్తిగా ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉండాలనేది దేవుడి యొక్క ఉద్దేశం అండి అందుకే దేవుడు అన్నాడు నా ఆజ్ఞలు నువ్వు పాటించు అని ఆదివారం ఒకరోజు పాటించడం కాదు లేదా మందిరానికి వెళ్ళినప్పుడు పాటించడం కాదు లేదా సభలు పెట్టినప్పుడు వెళ్ళి ఆ సభలో ఆ పాటలు పాటి లేదా దేవుడి వాక్యాన్ని విని లేదా అక్కడ అక్కడైనా పరిచయం చేసి దేవుడిని సంతోషపెట్టడం కాదు క్రియారూపకమైన జీవితం అండి క్రియారూపకమైన జీవితం దేవుడి వాక్యులను మనం ఎప్పుడైతే వింటామో వాగ్దానాలను ఎప్పుడైతే వింటామో ఆ వాగ్దానుసారంగా జీవించటకు ఒక బలమైన తీర్మానం తీసుకొని మనము అడుగులు వేసినప్పుడు నువాహుతో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఏ విధంగా నెరవేర్చబడిందో మన జీవితంలో కూడా దేవుడి ఉన్నతమైనటువంటి ప్రణాళిక నెరవేర్చబడుతూ ఉంటుందండి చాలామంది మనం చూసినట్లయితే మన ముందు ఉన్నటువంటి పెద్దలు పూర్వీకులు దేవుని ప్రవక్తలందరూ కూడా దేవుడి మాటలు విని ఆయన మాటకు లోబడి బలమైనటువంటి కార్యాలు వారి జీవితంలో వారి యొక్క జీవితంలో పొందుకున్నటువంటి వారిగా ఉంటున్నారు బిడ్డారా చూడండి దేవుడి వాక్యములు మనం చూసినట్లయితే అది కన్నా పన్నెండవ దాయం నాలుగవ వచ్చినాం చూడండి యగోబ అతనితో చెప్పిన ప్రకారం అబ్రహం వెళ్ళేను లోతు అతనితో కూడా వెళ్ళాను అబ్రహం ఆరాములో నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఏడేండ్ల ఈడుగలవాడు డెబ్బై ఏడేండ్ల వయసులో అబ్రహాంతో దేవుడు మాట్లాడితే ఏమీ అబ్రహము ఎదురు మాట్లాడలేదండి ఆయన చెప్పిన మాట చొప్పున అబ్రహాము నడవడం మొదలుపెట్టాడండి ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట చొప్పున దేవుడు ఎల్లమన్న చోటికి దేవుడు అబ్రహాము ఎల్లమన్న చోటికి అబ్రహం ఎప్పుడైతే వెళ్ళడం మొదలుపెట్టాడో దేవుడు అబ్రహంతో ఏం చేయడం మొదలుపెట్టాడంటే అంచలంచలగా అంచలంచెలగా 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 దేవుడు అబ్రహామును దీవించడం మొదలు పెట్టాడు ప్రిధంబిలారా మన ఆత్మీయ జీవితంలో గమనించాలి దేవుని మాట మాటకు మనం లోబడుతున్నామా లేదా దేవుడి ఆజ్ఞలకు మనం లోబడుతున్నామా లేదా దేవుడికి ఇష్టమైన జీవితం మనం జీవిస్తున్నామా లేదా అని ప్రతి దినము కూడా మన జీవితాన్ని మనం తరికించి అద్దములో చూసుకున్నట్లుగా మన ఆత్మీయ స్థితిగతులను మనము దేవుడి వాక్యములో చూసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే ఇప్పుడు దొరిపడారా దేవుని యొక్క దీవెన ఖచ్చితంగా మన జీవితాల్లో గొప్పగా అనుభవిస్తాం ప్రిధ్వని బిడ్డరా గొప్ప దీవెనలు మనం పొందుకున్నటువంటి వారిగా ఉంటామని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రిధ్వని బిడారా అది చూడండి ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం రెండు మూడు వచనాలు కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం అప్పుడు ఆయన నీకు ఒక్కగా కుమారుని అనగా నువ్వు ప్రేమించే ఈ సాకుని తీసుకుని మోరేబు దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద అతని దహను బలిగా అర్పించమని చెప్పను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడి గంతు కట్టి తన పరివారంలో ఇద్దరిని కుమారుడుకు ఇసాకుని వెంట పెట్టుకొని దహనబలి కొరకు కట్టెలను చిల్చి లేచి దేవుడు అతనితో చెప్పిన చోటుకి వెళ్ళాను అలి ఎంత గొప్ప తీర్మానం ప్రిధోని బిడ్డారా ఎంత గొప్ప తీర్మానం మన జీవితంలో చిన్న చిన్న దేవుడు చెబితేనే ఆయన ఆజ్ఞలు పాటించి సాధానికి చోటు లేకుండా దేవుని సమాధానంతో ఒక ప్రత్యేకంగా నా ఆజ్ఞలు పాటిస్తే వారికి నేను తోడై ఉంటాను నేను వారికి దీవిస్తాను వారితో నినుండి వారికి ఉన్నతమైన దీవెలతో వారిని నింపుతాను దేవుడు చెబితే మనం ఆజ్ఞలు పాటించే విషయంలోనే కూడా మనం ఏముంటామంటే వెని తిరుగుతూ ఉంటామండి వెని తిరుగుతూ ఉంటాం వెని తిరుగుతూ ఉంటాం కానీ అబ్రహాం జీవితంలో అలా కాదండి దేవుడు ఒకే మాట అన్నాడు అబ్రహాం నీకు ఇచ్చిన బిడ్డల్లో ఆ బిడ్డను తీసుకొని ఫలానా చోటుకెళ్ళి నేను చెప్పిన పర్వతం మీద నీకు ఒక్కగానొక్క కుమారిని బలి అర్పించమని చెప్పిన వెంటనే దేవుడి మాటకు లోబడి దేవుడి మాటకు లోబడి దేవుడి మాటకు లోబడి వంద సంవత్సరాల్లో దేవుడి ఇచ్చిన బిడ్డను కూడా దేవునికి బలిగా అర్పించుటకు సిద్ధమైన మనసు కలిగిన వ్యక్తిగా మార్చబడ్డాడండి చెప్పి దేవుని కనపడుదమా హల ఏంటి అబ్రహామ్లో అంత గొప్ప సమర్పణ ఏంటి దేవుడంటే భయం దేవుడి మాట అంటే భయం దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలనే ఒక తృష్టి కలిగిన వ్యక్తి కాబట్టే ఇప్పుడు ద్వని బిడ్డారా దేవుడి ఉన్నతమైన ప్రణాళిక దేవుడి ఉన్నతమైన కోరిక దేవుడి యొక్క ఉన్నతమైన ఆశీర్వాదము దేవుడు అబ్రహంతో నిబంధన చేసి ఆశీర్వదించడం మొదలుపెట్టాడండి అందుకే ఈరోజు వాక్యమించున్నో ఇప్పుడు దొనిబిడ్డారా నీ స్థితిగతులు మార్చబడి నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకో దేవుడి మాటకు లోబడేటువంటి వ్యక్తిగాను మార్చబడండి దేవుడి మాటకు సంపూర్ణంగా విని వాక్యాన్సరిగా జీవించే వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో దేవుడు నీతో ఉంటాడు దేవుడు నిన్ను హంచగా ఇచ్చిస్తాడండి ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రిధనబిల్లారా నటించవచ్చు కానీ ఎవరితో అయినా నటించవచ్చు కానీ దేవునితో నటించడం అనేది ఇంపాసిబుల్ అండి ఈ మాట నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఎవరితో ఏమైనా నువ్వు మాట్లాడచ్చు ఎవరిని ఏమైనా నువ్వు మోసం చేయొచ్చు కానీ దేవుడి ఆజ్ఞలను పాటించమని దేవుడు చెప్పినప్పుడు దేవుడి వాక్యాంశ జీవితం జీవించమని దేవుడు చెప్పినప్పుడు వారి రెండు పక్కన పెట్టి నువ్వు నిష్ట్రాన్సరంగా ఉంటూ దేవా నన్ను దీవించు దేవా నన్ను ఆశీర్వదించు అని నువ్వు భూమి మీద తలకిందులుగా తలకిందులుగా తపస్సు చేసినా నువ్వు ఎంత ప్రార్థించినా దేవుడి మాట వినకుండా నువ్వు ఎంత ప్రార్థించినా దేవుని మాట లెక్క చేయకుండా నీ స్ట్రాన్సీ నువ్వు అడుగులేస్తూ ఎన్ని ఉపవాసాలు ఉన్నా దేవుడు నీ ప్రార్థన వినడండి తెలుసా మీకు ఒక అద్భుతమైన మాట చెప్తానండి దేవుడి మాట వినకపోవడమే పాపం తెలుసా ఏదో దొంగతనము ఇంకొకటి ఎగస్ట్రా ఎగస్ట్రా పాపాలు ఇవన్నీ కూడా పాపాలే కాదన్ను కానీ వీటన్నిటిగాడికి భయంకరమైన పాపం ఏం తెలుసా ఎగో మాట లెక్క చేయకుండా జీవించడమేనండి రెండవది ఆ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనతో సమాధాన పడి ఆయన మార్గంలో నువ్వు నడిచినట్లయితే దేవుడు నిన్ను బట్టి ఎంతో సంతోషిస్తాడు నిన్ను అంచలంచలుగా దీవించడం మొదలు పెడతాడు ప్రధోని బిళ్ళడు అయితే దేవుడు నీలో కోరుకునే తెలుసా ఎంత భయంకరమైన ఘోర పాపమైనా నీ స్థితిగతులు యావత్తూ కూడా మార్చబడాలంటే ఈరోజు ఈ దేవుని వాక్యాన్ని విషినటువంటి ప్రదేవన్ బిడ్డ నీతో దేవుడు చెప్తున్నాడు నువ్వు ఎంత ఘోర పాపమైనా కూడా దేవుడిని ప్రార్థన విని నిన్ను ఆశీర్వదిస్తాడండి అయితే ఎలాగ అంటే నువ్వు చేసే ప్రార్ సంపూర్ణంగా ఆత్మ సంబంధమైన బిడ్డగా నీ తప్పిదాలు ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడి ఈ జీవితంలో దేవుడి వాక్యానుసారంగా నేను జీవిస్తాను అని చెప్పి వాక్యానికి నువ్వు లోబడినట్లయితే నీ మీద సాతాను ఏ మాత్రము నేరారోపణ చేయలేదండి చెప్పులు కూడా దేవుని కనపరుస్తామా దేవుని వాక్కులలో దేవుని ఆజ్ఞలలో జీవం ఉంది దేవుని వాక్కుల వాక్కులలో వాగ్దానాలలో నీతి ఉంది న్యాయం ఉంది పరిశుద్ధత ఉంది యథార్థత ఉంది ధైర్యం ఉందండి అందుకే దేవుడు నిన్ను బగుగా దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు అండి బహుగా ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు దేవుడు నీలో నివాసం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు నిన్ను నీతిమంతుడిగా మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు అయితే నువ్వు ఆయన మాటకు విన్నట్లయితే నువ్వు ఆయన మాట విన్నట్లయితే ఆయన ఆయన ఆజ్ఞలను ఎప్పుడైతే నడుచుకునేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చిబడతావు అప్పుడు దేవుని బిడ్డ నువ్వు దేవుని శక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు రెండోది దీవించబడిన వ్యక్తిగా మార్చబడతావు మూడోది దేవునితో నడిచిన వ్యక్తిగా మార్చబడతావు నాలుగోది దేవుడు ఖచ్చితంగా ఆయన మాట విన్నవారిని ఎంత మాత్రం కూడా దేవుడు తోచివేడు ఆయన నిబంధన నీతో స్థిరపరుస్తాడు చెవులు కూడా దేవుని కనబడుద్దాం అప్పుడు దోని బిడ్డారా కాబట్టి మన ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి ఆయన మాట వినుట ఎంతో శ్రస్థమండి నువాహు దేవుని మాటకు లోబడ్డాడు అబ్రహాం దేవుని మాటకు లోబడ్డాడు యహోష గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయటకు నువ్వు జాగ్రత్త పడినట్లుగా దివారాత్రులు దాన్ని ధ్యానించడలా నీ మార్గము వర్ధిలింపజేసుకొని చక్కగా ప్రవర్తించదు ఈ మాట చూడండి దేవుని యొక్క వాక్యంలో యర్షువాత దేవుడు చెబుతున్నటువంటి మాట పృథ్వని బిడ్డారా ఏం చెప్తున్నాడు ఈ ధర్మశాస్త్ర గ్రంథం ఏందు నీవు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపకుండా తప్పిపోకూడదు ఈ గ్రంథాన్ని నువ్వు బోధించకుండా తప్పిపోకుండా బోధించేది ఫస్ట్ నేర్చుకో ఇది నువ్వు బోధించడం నేర్చుకుంటే నీ జీవితంలో నువ్వు తప్పిపోవంట హలలు ఏ చెప్దామా దేవునికి స్తోత్రం గాక రెండో మాట చూడండి పృథ్వని బిడ్డలారా వ్రాయబడిన వాటి అన్నిటి ప్రకారం చేయటకు నీవు జాగ్రత్త పడినట్లుగా దివారాత్రములు దాన్ని ధ్యానించు నేడలా వ్రాయబడిన ప్రతి మాట అది నీకు దీవెనే అది ఆశీర్వాదమే కాబట్టి దాని ప్రకారంగా నువ్వు జీవించుటకు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలంట అలా ఉన్నట్లయితే దేవునికి స్తోత్రం కలుగునే గాక చూడండి మీరు దేవుడరా నీ మార్గము చేసుకొని చక్కగా ప్రవర్తించు బ ఒక వ్యక్తి యొక్క జీవితము వర్ధిల్లింపబడాలి చక్కగా ఉండాలి అంటే దేవుని వాక్యములోనే సమస్తము దేవుడు దాచిపెట్టాడు దేవుడి వాక్యములోనే దేవుడు సమస్తాన్ని దాచిపెట్టాడు ఆ దాచిపెట్టిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఆయన మాటకు లోబడి ఆయన మార్గములోను అడుగులు వేసినట్లయితే తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి తప్పక దేవుడు నిన్ను గొప్ప మేలులతో నింపుతాడు ప్రధ్వని పిల్లారా తప్పక దేవుడి ఉన్నతమైనటువంటి ప్రణాళిక నీ పట్ల పూర్తవుతుందని పరిశుద్ధాత్మ దేవుడు సలివిస్తున్నాడు ప్రిధోని బిళ్ళారా ఆయన ఆయన ఆజ్ఞలలో జీవించడమే మనకు శుభకరమైన జీవితము దీవెనకరమైన జీవితము చక్కటి అద్భుతకరమైన జీవితము ఆశీర్వాదకరమైన జీవితం ప్రిధనబిళ్ళరా అందుకని ఆ మార్గంలో నడిచేదానికి మనమందరం కూడా సిద్దుబాటు కలిగిన వ్యక్తులుగా ఉందమ్మా కలి మూసుకుందాం ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవా నీకు వెలకట్టలేని కృతజ్ఞత స్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ఈ దినమున నీ ప్రియబిడ్డలందరితో నువ్వు మాట్లాడిన చక్కటి మాటను బట్టి నీకు వందనాలు నాయన బలు అర్పించుడు కంటే నాయన దేవుని మాట విని లోబడడం ఎంతో శ్రేష్టకరము దీవినకరము అన్నవు నాయన ఈ మాట విన్న ప్రతి బిడ్డ కూడా దేవుణ్ణి మాటకు లోబడి ఆయన ఆజ్ఞలను పాటిస్తూ దేవునికి సంతోషపెట్టి బిడ్డగా ప్రతి బిడ్డను కూడా మార్చండి నాయన నీ ఆత్మ ప్రతి బిడ్డ మీద కుమ్మరించండి తండ్రి చక్కటి మార్గములో వర్ధిల్లింపబడినట్లుగా నీ బిడలను నీ బిడ్డల మీదకి నీ ఆశీర్వాదపు దీవెనలను కుమ్మరించండి అయా అయా నీ ఆత్మ కార్యము ప్రతి బిడ్డలో జరిపించండి పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి నాయన నీ మేలులతో నింపండి నాయన నీ ఆశీర్వాదాలతో నింపండి నాయన అయ్యా నీ బిడ్డలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వరదీ లేకుండా తొలగించండి తండ్రి చక్కటి మార్గములో నీ బిడ్డలను చేయబట్టుకుని నడిపించండి నీ బిడ్డల జీవితంలో ఉన్న కొదవులను తీర్చండి కొరతలు తీర్చండి సమాధానము దయచేయండి సంతోషము దయచేయండి ఆశీర్వాదము దయచేయండి నాయన అంతేకాదు నా ప్రభు తండ్రి ఇండ్లు ఎంతమందికి లేక బాధపడుతున్నారో నజరేడిన ఏ సునామంలో వారికి సొంత ఇండ్లు అనుగ్రహించబడును గాక నా విడిపోయిన భార్యాభర్తలు ఏసు క్రీస్తు నామంలో వారు గాక నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఓ బలమైన ఘనమైన దైవ చిత్తానుసారం వివాహాలు జరుగును గాక నాయన అంతేకాదు నాయన చేతి పనులను దీవించండి అయా పంట పొలములను దీవించండి నాయన అంతేకాదు బిడ్డలకు తండ్రి చదువులో జ్ఞానమును దయచేయండి నాయన కుటుంబంలో సమాధానము దయచేయండి నాయన అప్పులనే భయంకరమైనటువంటి భూమి నుంచి నీ బిడలను విడిపించి అప్పులిచ్చువారిగా మార్చండి నాయన నీ చాపండి నాయన చక్కటి మార్గముల నీ బిడ్డలను నాయన గిన్నె నిండి పొరులిపోయే దీవెనలు ఈ వర్తమానమైన ప్రతి బిడ్డ మీదకి దయచేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి ఆమెన్ యు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్